దేవా, సర్వోన్నతుడా, సర్వ సృష్టికర్త, నీకు వందనాలు, నీకు స్తోత్రములు తండ్రి. మా ప్రభా, దయగల దేవుడు, కృపగలిగిన దేవుడు తండ్రి, ఈ లోకంలో తండ్రి మమ్మల్ని రక్షించడానికి నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపిన దేవా, నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, మా రక్షణకర్తవు నీవే, మా దేవుడవు నీవే, అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మా ప్రభా తండ్రి, ఈ పెందల కడ నీ సన్నిధిలో చేరి ఉన్నాము. గడిచిన రాత్రి అంతయు కూడా మమ్మల్ని కాపాడి ఈ నూతన దినంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు నీకు వందనములు తండ్రి. నీకు అద్భుతమైనటువంటి నీ యొక్క కృపను బట్టి నీకు వందనములు మా తండ్రి. ఈ దినము మీరు ఎంతో గొప్ప వాగ్దానంతో మమ్మల్ని దీవిస్తున్నారు దేవా. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనం ప్రకారము, నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నీ నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషింతురు, వారు తమ దేశంలో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును. ఈ గొప్ప వాగ్దానమును బట్టి మీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. అనేక మార్లు మేము ఎన్నో అవమానాలకు, నిందలకు గురి అయినప్పుడు తండ్రి మేము ఎంత దుఃఖపడతామో, కృంగిపోతాం తండ్రి. మా ప్రభా అయితే నీవు లేవనెత్తే దేవుడనని ఇప్పుడు వాగ్దానం ఇస్తున్నందుకు వందనములు. మా ప్రభా తండ్రి, ప్రతిదానికి సమయం ఉన్నదని మీరు చెప్పి ఉన్నారు కదా. యోసేపు అలాగే నిందలు పడ్డాడు, అలాగే అవమానానికి గురయ్యాడు. కానీ అతడికి ఒక సమయం నీవు ఇచ్చావు. ఆ సమయం ఆ సమయానుకూలంగా తగిన కాలంలో అతన్ని లేవనెత్తి ప్రభా గొప్ప సింహాసనం మీద కూర్చుండబెట్టావు కదా, నీకు వందనములు. అలాంటి గొప్ప నిరీక్షణ మాకు దయచేయండి. యోసేపు ఎంత ఒకవేళ మనసులో కృంగి ఉంటాడేమో, కానీ నీ యొక్క రక్షణ కొరకు అతడు ఎదురు చూశాడు. మా ప్రభా తండ్రి, మేమందరం కూడా ఆ విధంగా ఎదురు చూడడానికి మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. అనేక మంది అవమానానికి గురయ్యారు తండ్రి. అయినప్పటికీ ప్రభా ఎవరు కూడా నైనా మరి నీ కొర నీ యొక్క రక్షణ కొరకు ఎదురు చూసిన వారే. కానీ మరి తండ్రి ఎవరు కూడా ఆ విధంగా నీకు విరోధంగా ఉండలేదు. యోబును గమనించినట్లయితే కూడా అతడు ఎంత భయంకరమైన వేదనకు గురయ్యాడు. కానీ ఒక దినము అతడు ఎంతో ఘనత పొందాడు. అతడు అంతవరకు కూడా ఎదురు చూశాడు. అతడు ఎప్పుడు కూడా నిన్ను నిందించలేదు తండ్రి. ఎంత గొప్ప దేవుడు ప్రభా, నీవు తప్పకుండా మాకు ప్రతి ఒక్కరికి కూడా రెట్టింపు ఘనతనిస్తావు. మా అవమానం ప్రతిగా రెట్టింపు ఘనతనిస్తావు. మా నిందకు ప్రతిగా మేము మా మేము పొందవలసిన భాగంను మేము అనుభవించగలుగుతా అలుగుతాము తండ్రి. మేము అనుభవించి సంతోషిస్తాము. దేవా నీకు వందనములు ప్రభా. మా తండ్రి దేవా, మా దేశంలో మేము రెట్టింపు భాగమునకు కర్తలవుతాము తండ్రి. నిత్యానందం మాకు కలుగుతుంది. ఇలాంటి గొప్ప వాగ్దానం మీరు ఇచ్చినందుకు నీకు స్తోత్రములు.
మా తండ్రి దేవా, ఎలాంటి అవమానాన్ని కూడా మేము పట్టించుకోకుండా ఉండడానికి సహాయం చేయండి. మా తండ్రి దేవా, నీవిస్తున్నటువంటి ఆ గొప్ప ఆనందముని బట్టి నీకు వందనములు. ప్రభా, ఈ వాక్య భాగం అంతా కూడా ఇశ్రాయేలీల కొరకు రాయబడి ఉన్నప్పటికీ తండ్రి ప్రభా, మేము ఎంతో అద్భుతమైనటువంటి దయనొందిన వారము, కృపనొందిన వారము ప్రభా, మరి ఎంతో ధన్యులం నాయన. నీవు ప్రభైన యేసుక్రీస్తుని లోకానికి పంపించినందున, ఆయన మా కొరకు తన ప్రాణమును అర్పించినందున ప్రభా, మేము ఆయనను అంగీకరించి ఆయనను మా సొంత రక్షకునిగా అంగీకరించాము. కాబట్టి మా తండ్రి, ఎంత గొప్పగా నాయన మేము కూడా ఆ కృపను పొందుకుంటూ ఉన్నాము. ప్రభా తండ్రి, నీ జనులముగా మేము కూడా ఉన్నాము తండ్రి. మేము నీ యొక్క కృపను పొందుకుంటూ ఈ విధమైనటువంటి ధన్యతలు మేము పొందుకుంటున్నాము, వాగ్దానములు పొందుకుంటున్నాము. దేవా, నీకు వందనములు. మా తండ్రి, మేము ఎంత భయంకరమైన అప్రెషన్కు గురై ఉన్నా, ఎంత మేము నిరుత్సాహానికి గురై ఉన్నా కానీ తండ్రి, మీరు మమ్మల్ని కాపాడుతూ నడిపిస్తూ ఉన్నారు, మమ్మల్ని లేవనెత్తుతూ ఉన్నారు నాయన. మరి ఇంతటి గొప్ప ధన్యత మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, మరి మా మరి ఇశ్రాయేలీలు అయితే అప్పుడప్పుడే రికవర్ అవుతున్నారు, వారు చెరలో నుంచి సమకూర్చబడుతున్నారు. కనుక వారు ఇవన్నీ కూడా తిరిగి పొందుకుంటున్నారు. ఎంతగా అవమానించబడ్డారో వాటినన్నింటినీ ఎంతగానో భరించుకున్నారు. అయితే ఇప్పుడు వారు తిరిగి రెట్టింపు ఘనతను పొందుకుంటున్నారు, రెట్టింపు ఆనందాన్ని పొందుకుంటున్నారు, నిత్యానందం వారు పొందుకుంటారు. ఎందుకంటే ఇంకా వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, ఎప్ప ఎక్కడికి ఏ చెరలోకి కూడా వెళ్ళరు. ప్రభా, మీరు కూడా మమ్మల్ని ఆ విధంగా దీవిస్తున్నారు. ప్రభా, మేము కూడా నాయన నిన్ను అంగీకరించినట్లయితే మేము మా అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతను పొందుతాము. అంతేకాదు ప్రభా, నీలో నిత్యం ఉంటాము కనుక నిత్యానందం మాకు కలుగుతుంది. ప్రభా, మేము ఆ సాతాను చెరలోనికి ఇక వెళ్ళము తండ్రి. ఇంతకాలము మేము సాతాను బంధకాలలో ఉన్నాము, చెరలో ఉన్నాము. అయితే ప్రభా, ఆ చెరలో నుంచి మీరు మమ్మల్ని తప్పించి రక్షించారు, విడిపించారు, విమోచననిచ్చారు. ఇప్పుడు ఇక మేము ఆ అవమానం నుంచి, ఆ నిందల నుంచి మేము రెట్టింపు ఘనతను పొందుకుంటున్నాము. అవును తండ్రి, మేము సాతాను చెరలో ఉన్నప్పుడు ఎంత భయంకరమైన బ్యాడ్ హ్యాబిట్స్ కలిగి ఉన్నాము, ఎంత భయంకరంగా బిహేవ్ చేశాము మా తండ్రి, ఎంత అవమానకరంగా మేము బిహేవ్ చేశాము, అందరి చేత అవమానించబడ్డాము, అందరి చేత నిందలు పొందుకున్నాము. అయితే ఎప్పుడైతే మేము నిన్ను అంగీకరించామో మాలో మార్పు వచ్చేసింది. మా ప్రభా తండ్రి, మేమందరం కూడా నూతనమైనటువంటి మనసును కలిగి ఉన్నాము, నూతనమైనటువంటి అలవాట్లు కలిగి ఉన్నాము, నూతనమైనటువంటి హృదయం కలిగి మేము చక్కగా నిన్ను అంగీకరించిన వారమై ఆత్మతో నింపబడిన వారం కాబట్టి ఇక నుంచి నాయన మేము అలాంటివి చెయ్యము, ఇక నుంచి ఆ చెడులోనికి వెళ్ళము కాబట్టి నిత్యానందంతో నింపబడతాం తండ్రి. నీకు వందనములు. మా తండ్రి ప్రభా, ఈ లోకపరంగా కూడా ఎవరైనా తండ్రి భయంకరమైన వేదనకు గురై ప్రభా అవమానాలకు గురై ఉన్నట్లయితే నాయన అలాంటి వారందరినీ ప్రభా మీరు కాపాడుతున్నారు, మీరు వారిని లేవనెత్తుతున్నారు నాయన, వారికి రెట్టింపు ఘనతనిస్తున్నారు తండ్రి. నీకు వందనములు. మా తండ్రి దేవా, నీ యొక్క కృపచేతనే నాయన ప్రతి ఒక్కటి జరుగుతున్నది. మా తండ్రి నాయన, నీవెంత ప్రేమ కలిగిన దేవుడవు తండ్రి. మా తండ్రి ఎంతోమంది ప్రభా మరి వారి కుటుంబాలలో సమస్యలతో కొన్నిసార్లు అవమానానికి గురవుతూ ఉంటారు ప్రభా. కొంతమంది అయితేనైనా ప్రభా ఇంట్లో మరి ఇంట్లో కుటుంబ సభ్యులు సరైన అలవాట్లు లేక వాళ్ళని బట్టి అవమానానికి గురవుతూ ఉంటారు, నిందలకు గురవుతూ ఉంటారు తండ్రి. మా తండ్రి దేవా, ఒక్కొక్కసారి తండ్రి మేము చేసే పనుల వల్ల, మేము నీకు విరోధంగా జీవించటం వల్ల తండ్రి, మేము చేసిన మరి చెడు పనుల వల్ల మేము అవమానానికి గురైనాము తండ్రి. ఏ పరిస్థితినైనా కూడా మీరు మార్చగలిగిన శక్తిమంతుడై ఉన్నారు. నూతన హృదయాన్ని ఇవ్వగలరు, నూతన మనసుని ఇవ్వగలరు, నూతన స్వభావాన్ని ఇవ్వగలరు, రాతి గుండెను తీసివేసి మాంసగుండెని ఇవ్వగలరు గలరు. మన ప్రభా ఈ దినము తండ్రి ప్రతి ఒక్కరు కూడా నాయన అలాంటి భయంకరమైన వేదనలో ఉన్నవారు, భయంకరమైన అడిక్షన్స్లో ఉన్నవారు, భయంకరమైనటువంటి మార్గం తప్పిన స్థితిలో ఉన్నవారు అందరూ కూడా నీ సన్నిధికి వచ్చుదురుగాక. దేవాప్రభ, మీరిచ్చిన ఈ అద్భుత వాగ్దానం మా అందరి జీవితంలో నెరవేర్చబడునుగాక. మా ప్రభా తండ్రి, ఎవరైతేనైనా ఇంకా నైనా నీ సన్నిధికి రాక నిన్ను అంగీకరించక ఉన్నారో వారందరి హృదయాలు నాయనా ప్రభా మీ వైపునకు ఆకర్షించబడునుగాక. మా ఉద్యోగ జీవితాలలో కొంతమంది తండ్రి అవమానానికి గురైనారేమో తండ్రి, అధికారులు కొంతమందిని అనవసరంగా తప్పిదాలు వారిపైన మోపి, నేరాలు మోపి, నిందలు మోపి వారిని అవమానిస్తున్నట్లయితే తండ్రి ప్రభా మీరు అద్భుతంగా వారిని మార్చివేస్తారు, వారికి దయ పుట్టిస్తారు. కనుక వారిలో ఆ మార్పు వచ్చేస్తుంది. కనుక తండ్రి తిరిగి ప్రభా వారు పొందినటువంటి అవమానమునకు ప్రతిగా ఘనతను పొందుకుంటారు. నీకు వందనములు. మా తండ్రి, కొలీగ్స్ మధ్య ఏదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే అవన్నీ కూడా యేసునామములో తొలగిపోయి తండ్రి రెట్టింపు ఆనందాన్ని వారు పొందుకుంటారు. కుటుంబంలో అశాంతి ఉన్నట్లయితే ఆ ప్రబలి ఉన్నటువంటి అశాంతి యేసునామములో తొలగిపోవునుగాక. మా ప్రభా తండ్రి నిత్యానందం వారు పొందుకునేలాగా ప్రభా ఆ పరిస్థితులన్నింటినీ కూడా మీరు మార్చివేస్తున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి నిరుద్యోగులుగా ఉంటూ ఎంతో బాధతో కృంగిన స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా లేవనెత్తబడి సంపూర్ణమైనటువంటి ఆనందమును పొందుకోగలుగుతున్నందుకై నీకు వందనములు. మా తండ్రి ప్రభా ప్రతి పరిస్థితిని మీరు మార్చివేస్తున్నారు. దేవా ప్రభా సంతానం లేని వారికి సంతానం ఇస్తున్నారు తండ్రి, వివాహములు కాని వారికి వివాహములు కుదురుస్తున్నారు. నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి ప్రభా. ఈ దినం తండ్రి అనారోగ్యంతో ఎంతమంది బాధపడి కుమిలిపోతున్నారో వారందరికీ నైనా విడుదలనిచ్చి స్వస్థతనిస్తున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి, అప్పులు తీర్చివేయబడుతున్నందుకు వందనాలు. ఆ భయంకరమైన వేదన నుంచి వారిని విడిపిస్తున్నందుకు వందనాలు ప్రభా. వారికి ఉన్నటువంటి ఆ అప్పుల బెడద నుంచి తప్పి తప్పింపబడి తండ్రి అవమానకరమైనటువంటి రీతిలో ఎంతమంది మాట్లాడారో ఆ అవమానం అంతటి నుంచి కూడా విడుదల యేసునామములో కలిగిస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా పరిశుద్ధుడా, నీకే స్తుతి, నీకే స్తోత్రము, నీకే ఘనత ప్రభా, నీకే మహిమ ప్రభావంలో ఆరోపిస్తున్నాము. మా తండ్రి దేవ, ఈ దినం ప్రభా మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడైండి మమ్మల్ని నడిపిస్తున్నారు తండ్రి. మాకు ముందుండి మీరు నడిపిస్తున్నారు. మా పనులలో మేము నీకు ఎక్సలెంట్గా పనిచేయడానికి మాకు కావాల్సిన మంచి స్కిల్స్ ఇస్తున్నందుకు వందనములు. మా రాకపోకలందు తోడుగా ఉంటున్నందుకు వందనములు. విద్యార్థులందరి పట్ల నాయన మేము ఎంతో శ్రద్ధతో అనుదినము ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా నాయన, ఈ దినం తండ్రి మేము ప్రార్థిస్తున్నాము, వారందరికీ నాయన మంచి జ్ఞానం మీరు ఇస్తున్నందుకు వందనాలు ప్రభా. వారికి ఉన్నటువంటి ప్రతి బలహీనత నుంచి విడుదలను ఇస్తున్నందుకు వందనాలు. మా తండ్రి వారికి ఎంతో మంచి ధారాళమైనటువంటి జ్ఞానం ఇచ్చి వారు ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నారో అదంతా కూడా వారు చక్కగా అర్థం చేసుకొని అందులో ఇంకా ఎక్సెల్ అవుతున్నందుకే వందనం చెల్లించుకుంటున్నాము. ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణత వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి తన్ వారికి టైం మేనేజ్మెంట్ దయచేయండి. ఎలాంటి డిస్ట్రాక్షన్స్కు గురి కాకుండా వాళ్ళని కాపాడమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి వివాహ ప్రయత్నములు సఫలం చేసినందుకు వందనాలు. ఎంతోమంది ప్రభా మరి వివాహం సంబంధములు కుదిరినందుకే ఎంతో సంతోషంగా వారు వివాహపు పనులు మొదలు పెట్టుకుంటున్నారు. ఆ పనులన్నీ కూడా అద్భుతంగా జరిగించబడునుగాక ప్రభా. ఎక్కడ కూడా ఎలాంటి లోటుపాట్లు లేకుండా కాపాడు తండ్రి, జయప్రదంగా నడిపించండి మా తండ్రి. మరి నూతనమైనటువంటి బిజినెస్ స్టార్ట్ చేసిన వారికి తప్పకుండా మంచి ఉన్నతిని అనుగ్రహించండి, ఫ్లరిష్ అగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. సంతానం కొరకు ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి తండ్రి. ప్రభా, మీరు ఎంత ప్రేమ కలిగిన వారు కదా మా తండ్రి. ఆశపడే ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు మా తండ్రి. ఎవరెవరైతే నాయనా సంతానం కొరకు ప్రార్థిస్తున్నారో, నీ వైపు చూస్తున్నారో వారిని దర్శించి వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మరి గృహాలలో ప్రతి కుటుంబంలో కూడా నైనా సంతోషం అనుగ్రహించండి, సమాధానం అనుగ్రహించండి ప్రభా. ఎలాంటి భయంకరమైన మనస్పర్ధలు కలిగి ఎంతో విడిపోయే స్థితి ఉన్నప్పటికీ కూడా వాటిని యేసునామములో బంధిస్తున్నాము మా ప్రభా తండ్రి. విడిపోయిన వారు కలుసుకునేలాగా సహాయం చేయండి మా తండ్రి. వారిలో ఎంత బాధ, ఎంత ఎంత వేదన ఉంటుంది. మా ప్రభా, వారు విడిపోయినా కూడా వారిలో ఉన్నటువంటి ఆ అసంతృప్తి, వారిలో ఉన్నటువంటి అప్రెషను, వారిలో ఉన్నటువంటి డిప్రెషన్ అదంతటిని కూడా యేసు నామములో నైనా తొలగించి అందరూ కలుసుకొని సంతోషంగా ఉండునట్లుగా ప్రతి కుటుంబంలో సంతోషము సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, ప్రతి కుటుంబాన్ని నీవే ఏర్పాటు చేశావు, ప్రతి కుటుంబాన్ని కట్టేవాడవు కూడా నీవే మా తండ్రి. వారి జీవితంలో మీరుండమని, మీరు సెంటర్ ఆఫ్ the హౌస్గా ఉండి, సెంటర్ ఆఫ్ the ఫ్యామిలీగా ఉండి మా ప్రభా నీ ప్రేమతో వారిని నింపి ఐక్యమనే బంధంతోనైనా ప్రేమతోనైనా కట్టుమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. స్వస్థపరిచే దేవుడు మీరు. ఎంత బాధపడుతున్నారో తండ్రి, ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభు. వారిని చూసుకుంటున్నటువంటి కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి. వారికి ఎంత ఆర్థిక భారం ఉంటుందో ప్రభా, దాని అంతటిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అందరు కూడా నైనా స్వస్థత పొంది ఇండ్లకు చేరి సంతోషంగా వారి కుటుంబ సభ్యులతో జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అవును ప్రభా, మీరు స్వస్థపరిచే దేవుడు మా ప్రభా. అది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి మా తండ్రి. మేము కొద్ది కాలమునైనా కొద్ది కాలము హాస్పిటలైజ్ అయినప్పటికీ కూడా తప్పకుండా మేము తిరిగి ఇండ్లకు చేరుతాము అనే ధైర్యంను వారికి అనుగ్రహించండి ప్రభా. నిరీక్షణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఈ దినం సర్జరీలో ఉన్న వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఆ సర్జరీ చేయించుకోవడానికి కృప చూపించండి. త్వరగా కోలుకోవడానికి కూడా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎంతమంది అయితే కీమోథెరపీలో గుండా డయాలసిస్లో గుండా వెళ్తున్నారో వారందరికీ కూడా నాయన కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించండి. ఇక మీదట ఆ పరిస్థితి రాకుండా యేసు నామములో బంధిస్తున్నాము. సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరికి కలుగునుగాక. మా తండ్రి దేవా, ఎంతమందినైనా మరి కిడ్నీ ఇంప్లాంటేషన్కి ఎదురు చూస్తున్నారో ప్రభా, మీరు దయ చూపినైనా చక్కగా డోనర్ త్వరగా దొరుకున్నట్లుగా సహాయం చేయండి తండ్రి ప్రభా. ఎవరు కూడా నైనా మరి ఆ ఆ కృంగుదలలో ఉండకుండా వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్తో వాళ్ళు బాధపడుతున్నారు ప్రభా, సహాయం చేయమని వేడుకొంచున్నాము. కృపతో సహాయం చేయండి దేవా ప్రభా. మీ యొక్క అద్భుతాన్ని వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాము. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి. మరి ఎంతమంది అయితేనైనా మరి చాలా ఐసీలో ఉండి చాలా బాధపడుతున్నారో వారిని అందరినీ కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము తండ్రి. పడకలలో ఉన్న వాళ్ళను మీరు దీవించండి. వారికి కావాల్సిన నెమ్మదిని అనుగ్రహించండి, ఉపశమనం అనుగ్రహించండి ప్రభా. తండ్రి నాయన, వారిని చూసుకుంటున్నటువంటి వారికి కావాల్సిన ఓపికను సహనం అనుగ్రహించండి తండ్రి. మీకైతే సమస్తము సాధ్యము, మీరు వారిని లేవనెత్తగలరు తండ్రి. లేవనెత్తి సంపూర్ణమైన స్వస్థత వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఎంతమందినైనా మరి తమ సమస్యలు నీ చెప్పుకుంటున్నారో వారందరి సమస్యలను కూడా మీరు వింటున్నారు, నమ్ముతున్నాము. తప్పకుండా మీరు జవాబిస్తారు తండ్రి. తగిన కాలంలో ప్రతి ఒక్కరికి కూడా జవాబిస్తారని నమ్ముతూ స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎంతమంది ఎలాంటి సమస్యలతో ఉన్నారో ప్రభా, వారి ఆ సమస్యలన్నీ తొలగించమని వేడుకొంచున్నాము. ముఖ్యంగా మరి కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరు కూడా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. మైగ్రేన్ తలనొప్పులు, స్పాండిలైటిస్ వలన తలనొప్పి ప్రభా, ఇంకా అనేకమైన రకాల తలనొప్పులు, కంటి చూపు వల్ల తలనొప్పి తండ్రి, రెటినా సమస్యలు, చెవులలో ఉన్నటువంటి Problems ప్రభా, ముక్కులో మరి నోటిలో, దంతములలో మరి చిగుళ్ళలో ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా యేసు నామంలో స్వస్థపడును గాక. మా తండ్రి దేవ, బ్రెయిన్లో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోను గాక, స్వస్థత కాక గాక. హార్ట్లో Problems, లంగ్స్లో Problems, మరి స్టమక్లో Problems అన్నీ సమస్తము స్వస్థపడును గాక. దేవా ప్రభా, అద్భుతకరుడవు తండ్రి, స్వస్థపరిచే దేవుడు. ఎంతోమంది గ్యాస్ట్రైటిస్తో బాధపడుతున్నారు, వాటన్నిటి నుంచి విడుదల దయచేయండి. థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్న వారికి విడుదల దయచేయండి ప్రభా. ప్యాంక్రియాస్లో, గాల్ బ్లాడర్లో, స్టా లివర్లో ఉన్నటువంటి Problems తొలగిపోను గాక. మా తండ్రి దేవా, లివర్ సమస్యలు, ఫ్యాటీ లివర్, సిరోసిస్ లాంటి సమస్యలన్నిటి నుంచి యేసునామములో స్వస్థత కలుగును గాక. మా తండ్రి ఇంటెస్టైన్స్లో Problems తొలగించండి. మా తండ్రి దేవా, కిడ్నీ Problems తొలగించండి ప్రభా. కిడ్నీలో కానీ గాల్ బ్లాడర్లో కానీ స్టోన్స్ ఉన్నట్లయితే యేసునామంలో అవన్నీ కూడా కరిగిపోవును గాక. మా దేవా ప్రభా, మా తండ్రి మరి కిడ్నీలో ఉన్నటువంటి ప్రతి సమస్య తొలగిపోను గాక. పనిచేయని కిడ్నీలు యేసునామంలో పనిచేయను గాక. మా తండ్రి మరి మిగతా సమస్యలు, గర్భకోశంలో ఉన్నటువంటి సమస్యలు ప్రభా, పురుషులకు సంబంధించిన సమస్యలన్నీ కూడా స్వస్థపడదు స్వస్థపడను గాక, తొలగిపోను గాక. దేవా నీకు వందనములు. మా తండ్రి ప్రతి సమస్య, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ప్రభా, మరి కండరాలలో నొప్పులు, స నరములలో సమస్యలు అన్నీ కూడా తొలగిపోయినట్లుగా సహాయం చేయండి. స్పాండిలైటిస్, సయాటికా వీటన్నిటి వల్ల బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా మీరు స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఇంకా అనేకమైన ఇతర సమస్యలు, ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు, వీటన్నిటి నుంచి కూడా ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి. మా తండ్రి ప్రభా, ఎంతమంది ప్రయాణాలు చేస్తున్నారో వారందరినీ క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాము. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.